Praise the Lord, hallelujah. అందరూ బాగున్నారండి? ఇదే వాగ్దానము దేవుని యొక్క వాక్యం నుంచి మనం నేర్చుకుంటున్నా. బైబిల్ ఉన్న వారు శ్రద్ధగా వినాలని ప్రభునామంలో కోరుకుంటున్నాను. దేవుడు మనకిచ్చిన ఈ దిన వాగ్దానము పరిశుద్ధ గ్రంథములో నుండి యోబు గ్రంథము 8వ అధ్యాయము 7వ వచనం చదువుతూ ఉన్నాను. యోబు గ్రంథము 8వ అధ్యాయము 7వ వచనం. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదును నీవు మహాభివృద్ధి పొందుదువు, మహాభివృద్ధి పొందుదువు. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనములు ప్రభువా. ఈ మాటను వివరించడానికి నిలబడుచున్నాను. నా మాటలు మరుగుపరిచి నన్ను బోరగా వాడుకుని నాకును మాకు కావలసిన ఆత్మీయ వివరణ మీరు అనుగ్రహింపచేయమని, వినగల చెవిని గ్రహించే హృదయాన్ని దయచేయమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ చదవబడిన వాక్యం నుంచి గమనించినట్లయితే యోబు గ్రంథము 8వ అధ్యాయము 7వ వచనంలో అంటున్నాడు, అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉన్నది, అయితే తుదుకు ఎలా ఉందంటే తుదును మహాభివృద్ధి పొందుదువు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఇది ఎవరి జీవితంలో జరిగింది అని ఆలోచన చేస్తే యోబు అంట మొదట యోబుకి కొద్దిగానే ఉంది. యోబు జీవితంలో యోబు కొద్దిగా ఉన్నా కానీ యోబు ఎప్పుడైతే నీతిమంతుడు, నిందారహితుడు, యథార్థవంతుడునై దేవుని యందు నిరీక్షణ కలిగి ఉన్నాడో యోబు జీవితం ఎలాగుందంటే మహా అభివృద్ధిలోనికి వచ్చేసింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. పై వచనంలో గనుక మనం చదివినట్లయితే 6వ వచనం అంటాడు, నీవు పవిత్రుడివై యథార్థవంతుడైన యెడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగునట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్లింపజేయును, వర్ధిల్లింపజేయును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎలా ఉండాలంటే మనము ఎలా ఉండాలి? నీతి ప్రవర్తన కలిగి ఉండాలి. యోబు అదే కలిగి ఉన్నాడు. యోబు తన జీవితంలో నీతి, నిజాయితీ, యథార్థత కలిగి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిశ్చయముగా ఆయన నీ యందు ఏం ఉంటాడంటే శ్రద్ధ నిలుపుతాడంట. దేవునికి స్తోత్రం. దేవుడు మన మీద ఏం కలిగి ఉన్నాడంట? శ్రద్ధ నిలిపేవాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, పిల్లలను కన్న తర్వాత తల్లిదండ్రులు పిల్లల కొరకు ఎంతో కష్టపడుతూ ఉంటారు, ఎంతో శ్రమ పడుతూ ఉంటారు. మా పిల్లలని మేము ఒక గొప్ప స్థితిలోనికి తీసుకురావాలని మన తల్లిదండ్రులు మన పిల్లలుగా, మన యొక్క పిల్లలముగా మన తల్లిదండ్రులు మన కోసం ఎంత ఆయాసపడుతూ ఉంటారో, మనము కూడా మన పిల్లల కోసం ఎంత ప్రయాసపడుతూ ఉంటామో, అయ్యో మా పిల్లలు గొప్పవారు అవ్వాలని వారి మీద శ్రద్ధ నిలుపుదాం. అలాగే దేవుడు అంతకంటే ఎక్కువగా మనల మీద ఆయనకు ఒక శ్రద్ధ కలిగి ఉన్నాడు. నా పిల్లలు నా యొక్క సత్యమును అనుసరించి నడుచుకోవాలని, అంతేకాదు నా పిల్లలు నా బాటలో నడవాలని, నా పిల్లలు మళ్ళా తిరిగి నా యొద్దకు రావాలనేది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు దేవుని వాక్యం నుంచి మనం చూస్తున్నప్పుడు, నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి ఏం చేస్తాడంట? నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలము వర్ధిల్లింపజేస్తాడు. ఎవరి నీతికి? మన నీతికి తగినట్లుగా అంట. మన నివాసములు ఎలాగుంటాయంటే వర్ధిల్లింపజేస్తాడు. అందుకంటాడు నీతిమంతులు వర్ధిల్లుదురు, నీతిమంతులు ఖర్జూరము మట్ట వలె మోవు వేస్తారంట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎడారి ప్రాంతములో ఖర్జూరపు చెట్టు ఎలాగైతే ఎదుగుతుందో దాని వాతావరణానికి తట్టుకుని అలా చక్కగా మొవ్వు వేసుకుంటూ ఎదుగుతూ చాలా పొడుగ్గా ఎదిగిపోద్ది ఖర్జూరము చెట్టు. అలాగనంటున్నాడు నీతిమంతులంట ఖర్జూరము మొట్ట వలె మోవు వేస్తారు. దేవునికి స్తోత్రం కలుగుని గాక. హల్లెలూయా. యోబు తన జీవితంలో నీతి ఉంది, యథార్థత ఉంది, నిరీక్షణ ఉంది గనుక యోబు అంటున్నాడు ఎలా ఉందంటే తన జీవితం మహాభివృద్ధి పొందాడు. దేవునికి స్తోత్రం కలుగుని గాక. హల్లెలూయా, హల్లెలూయా. అభివృద్ధి వేరు, మహాభివృద్ధి వేరు, ఫలించటం వేరు, మహాఫలములతో నింపబడటము వేరు. ఏదో కాసింది లేంటే ఒకటో రెండో మూడు కాయలు కాసింది అంటారు కొన్ని చెట్లని. కొన్ని చెట్లు అంటారు విరబూసిందండి, చాలా కాయలండి, కొయ్యలేనన్ని కాయలు ఫలించిందండి చెట్టు, ఇది గొప్ప విత్తనం అండి, ఈ చెట్టుని ఇంకా పెంచాలండి అని చెప్తూ ఉంటారు కదా. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, ఫలించిన తీగంట మరింతగా ఫలించటానికి దేవుడు తన ఉద్దేశంతో నడిపిస్తూ ఉంటాడు. ఫలింపని ప్రతి తీగని ఏం చేస్తాడంటే ఆయన తీసివేస్తాడు. ఆ ఫలించే కొమ్మకి ఈ ఫలించని తీగ ఆ పక్కన ఉండకూడదని ఆ కలుపు మొక్కల్ని ఏం చేస్తారంట? తీసి పారవేస్తారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోబు తన జీవితంలో తన యొక్క ఉన్న కలుపు మొక్కలన్నీ తీసివేసి నిరీక్షణ కలిగి, యథార్థత కలిగి, నీతి ప్రవర్తన కలిగి దేవుని సన్నిధానంలో కనిపెట్టాడు. దేవుని సన్నిధానంలో ప్రార్థన పూర్వకంగా నీతితో కనిపెట్టినప్పుడు నీతిమంతుడైన ఆ యోబు జీవితంలో మహాభివృద్ధి పొందాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నివాస స్థలం ఎలాగుందంట? వర్ధిల్లింపజేసేవాడుగా ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో మన నివాసము ఫలించాలంటే, మన ఇల్లు అభివృద్ధిలోనికి రావాలంటే, మనము మహాభివృద్ధి పొందాలంటే ఈ దినం ఒక పని చేయాలి. మనం ఏం కలిగి ఉండాలంటే నీతి ప్రవర్తన కలిగి ఉండాలి, యథార్థమైన జీవితం కలిగి ఉండాలి, నిరీక్షణ కలిగి ఉండాలి. ఎప్పుడైతే అలాగుంటామో దేవుడు అంటున్నాడు, మీ నీతికి తగినట్లుగా మిమ్మలను వర్ధిలింపచేస్తాను. అబ్రహాము నీతిమంతుడిగా ఎంచబడ్డాడు. ఎందుకు తెలుసా? విశ్వాసమును బట్టి నీతిమంతుడిగా ఎంచబడ్డాడు. దేవుని బిడ్డలారా, విశ్వాసం అనేది మన జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది. కనుక విశ్వాసము కలిగి, నీతి కలిగి, యథార్థత కలిగి, దేవుని యందు నిరీక్షణతో మనం ఉన్నట్లయితే దేవుడు అంటున్నాడు, తుదిని మీ ముందు మొదటి స్థితి ఎలాగైనా ఉండవచ్చు, అలాంటి స్థితి నుంచి మిమ్మల్ని మహాభివృద్ధిలోనికి తీసుకొస్తాను. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం వింటున్న నా ప్రియ సహోదరి సహోదరులారా, నా ఆత్మీయ తల్లిదండ్రులారా, దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, దేవుని వాక్యం ఒక మాటను మనకు గుర్తు చేస్తుంది. మనము ఎప్పుడైతే మన ప్రవర్తన బాగుంటుందో, మన నడవడిక బాగుంటుందో, మన స్థితిగతులు బాగుంటున్నాయో, మొదట ఎంత ఉన్నా ఎంత లేకపోయినా పర్వాలేదు, కానీ మన జీవితం ఒక మలుపురుగా తిరగబోతుంది. అందుకే ఆలోచన చేయండి, నోరు బాగుంటేనంట ఊరు బాగుంటదంట. అందుకే మనం జాగ్రత్త కలిగి ఉండాలి. దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. దేవుని యొక్క వాక్యం నుంచి మనం నేర్చుకుంటున్నాం, మన ప్రవర్తన చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. నీతి, యథార్థత, ప్రవర్తన కలిగిన నీతిమంతులుగా ఉంటే నీతిమంతులు వర్ధిల్లింపజేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజు ఒకవేళ మన పరిస్థితి సరిగ్గా లేదేమో, బాగోలేదేమో, ఆర్థిక ఇబ్బందులతో ఎంతో బాధపడుతున్నారేమో, నీకు మొదటగా కొద్దిగా మాత్రమే ఉందేమో, దేవుని బిడ్డలారా, నీతి కలిగి ఉండండి, యథార్థత కలిగి ఉండండి. నీతి, యథార్థత, విశ్వాసము, భయము, భక్తి, దేవునికి లోబడే విషయంలో, అన్ని విషయంలో దేవుని యందు నిరీక్షణ కలిగి ఉండండి. దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలను వర్ధిలింప చేయటానికి ఇష్టపడుతున్నాడు. వాక్యమును బట్టి మనము దేవుని సన్నిధానంలో ప్రార్థన చేసుకుందాం. మనం ఈ రోజు నుంచి మార్చుకుందాం. యోబు నిరీక్షణ కలిగి ఉన్నాడు, యథార్థత కలిగి ఉన్నాడు, నీతి కలిగి ఉన్నాడు, నిరీక్షణతో ఉన్నాడు. కనుక ఆ యోబు తుదుకు ఎలాగున్నాడంట? మహాభివృద్ధి పొందాడు. మహాభివృద్ధి ఎవరైతే పొందాలనుకున్నారో వారి తలలు వంచండి, కండ్లు మూసుకుందాం, మనం ప్రార్థన చేద్దాం. ప్రభువా, నేను కూడా యథార్థత కలిగి ఉంటాను. నేను కూడా ప్రభువా నా బ్రతుకులో యథార్థత, నిరీక్షణ, విశ్వాసము కలిగి ఉంటాను. నన్ను కూడా దీవించిన ఆయన, నా నివాస స్థలము వర్ధిల్లింపచేయి. నివాస స్థలం అనగా మనం ఉంటున్న మన గృహము వర్ధిల్లింపాలంటే మనము, మన పిల్లలు, మన కుటుంబము, మన జీవితములో మనం వర్ధిల్లింపాలంటే, వర్ధిల్లుట అనగా అభివృద్ధి పొందటం. అభివృద్ధి పొందాలంటే దేవుని బిడ్డలారా, మనలో ఏముండాలంట? విశ్వాసం ఉండాలి, నీతి ఉండాలి, నిరీక్షణ ఉండాలి, యథార్థత ప్రవర్తన కలిగి ఉండాలి. ఎప్పుడైతే అలా మనం జీవించామో, మన మొదటి స్థితి ఎలాగున్నా పర్వాలేదు, కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న మన స్థితి, నీతి, యథార్థత, ప్రవర్తన కలిగిన స్థితి ఎలా ఉంటదంట?
మహాభివృద్ధిలోనికి వస్తుంది. మహాభివృద్ధి మనం పొందబోతున్నాం. మహాభివృద్ధి ఇచ్చే దేవుని మనం కలిగి ఉన్నాం కనుక తలలు వంచుదాం. ప్రభువా, ఇక నుంచి నా బ్రతుకును మార్చుకుంటాను, ఇక నుంచి నా జీవితాన్ని మార్చుకుంటాను, ఇక నుంచి నా యొక్క స్థితిగతులు మార్చుకుంటాను. నాయన నీతి యథార్థత కలిగి ఉంటే వర్ధిల్లిస్తారని వాక్యం విన్నాను గనుక నా యొక్క బ్రతుకుని నేను మార్చుకుంటాను యేసయ్యా అని ఎవరైతే దేవుని సన్నిధానంలో ప్రార్థన చేస్తారో వారిని దేవుడు బహుగా దీవించబోతున్నాడు. తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతుడా, మహాఘనుడా, మహా గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త దేవా, నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి, నీ వాక్యం ద్వారా మాతో మీరు మాట్లాడినందుకు వందనములు, స్తోత్రములు ప్రభువా. అవును, తుదికు మా స్థితి కొద్దిగా ఉండినను, ఇదిగో నాయన, మొదట మా స్థితి కొంచెమై ఉండవచ్చు. కానీ ప్రభువా, ఎప్పుడైతే నీ యందు భయము భక్తి కలిగి ఉంటామో, ఎప్పుడైతే నీతి యథార్థత ప్రవర్తన కలిగి జీవిస్తారో వారి జీవితం మహాభివృద్ధిలోనికి వస్తుందన్నావు. నీ నీతికి తగినట్లుగా నిన్ను దీవిస్తానన్నావు, నీ కుటుంబాన్ని వర్ధిల్లింపజేస్తానన్నావు. తండ్రి, ఉదయకాల సమయంలో అడుగుచున్నాం ప్రభువా, నీకు విరోధమైంది మాలో ఏమున్నా యేసునామములో కొట్టివేయండి ప్రభువా. నీ నీతికి నాయన తగినట్లుగా ఉండమని ఎలా చెప్పావో, మా నీతికి మేము ఎలా ఉండాలో నేర్పించమని ప్రార్థన చేయుచు ఉన్నాం. దేవా, నీకు వందనాలు. యోబును రెండంతలుగా దీవించినట్లుగా, ఇదిగో యోబు తన జీవితాన్ని ఎలాగైతే జీవించాడో అటువలే ప్రభా, యోబుకు కలిగిన విశ్వాసం, యోబుకు కలిగిన నిరీక్షణ, యోబుకు ఉన్నట్టుగా యథార్థత, నీతి ప్రవర్తన కలిగి ప్రతి ఒక్కరముగా ఉండటానికి కృప చూపించమని ప్రార్థిస్తూ ఉన్నా. ఈ వాక్యం ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో వారిని, వారి బిడ్డలను, వారి కుటుంబాన్ని, వారు కలిగిన సమస్తాన్ని మీరు దీవించి, మీరు ఆశీర్వదించి, ఫలింపచేసి మహిమతో నింపమని ఈ చిన్ని ప్రార్థన పాదాల చెంత చేర్చుకొని ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మిమ్ములను, మీ కుటుంబాలను బహుగా దీవించునుగాక. అందరికీ వందనాలు. మా యొక్క సురేష్ కుమార్ యూట్యూబ్ ఛానల్ అని టైప్ చేస్తే కనుక వస్తుంది. ఆ ఛానల్ మీరు తప్పకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియోలు ఇంకా మరిన్ని చేయటానికి అవకాశం ఉంటుంది. అంతేకాదు, మీ స్నేహితులకు, మీ బంధువులకు పంపించి వారిని కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. అంతేకాదు, కామెంట్ రూపంలో నాకు కామెంట్స్ పెట్టండి. మీ ప్రార్థన అవసరత ఏదున్నా సరే కామెంట్లో పెట్టండి. ఖచ్చితంగా మీకోసం ప్రార్థన చేయడానికి అనుక్షణం సిద్ధంగా ఉంటాను. దేవుని బిడ్డలారా, మా పరిచర్య కొరకు, మా సేవ కొరకు, మా కుటుంబాల కొరకు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని ప్రభునామములో కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.